హలో, నేను CS rao. ఎన్టీఆర్ జిల్లా జైల్లో ఏదో జరుగుతుంది. ఉమ్మడి కృష్ణా జిల్లా, అదే విజయవాడ జైలు, జిల్లా జైలు అంటుంది. అక్కడ ఏదో జరుగుతుంది అనేటువంటి ఒక టాక్ అయితే బయటకు వస్తుంది. అందుకే రాత్రికి రాత్రి అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ని బదిలీ చేసేసారు. బదిలీ చేసి ఆయన ప్లేస్లో కొత్తగా ప్రకాశం జిల్లా నుంచి ఒక సబ్ జైలుకి సూపరింటెండెంట్గా ఉన్నటువంటి అతనికి ప్రమోషన్ ఇచ్చి ఎన్టీఆర్ జిల్లా జైలర్గా సూపరింటెండెంట్గా అపాయింట్ చేశారు. ఈ పరిణామాలు ఎందుకు తయారు చేశారు, సడన్గా ఈ పరిణామాలు ఎందుకు చోటు చేసుకున్నాయి అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరుగుతుంది. రాష్ట్ర జైలు శాఖ డీజీగా ఉన్నటువంటి అతను ఇటీవల కాలంలో పర్యటన చేశారు. పర్యటన చేసినప్పుడు విజయవాడ జైలుని సందర్శించారు ఇటీవల. మరి ఆయన విజిట్లో ఎలాంటి అంశాలు ఆయన అబ్జర్వ్ చేశారో బయటికి రాలేదు. పోనీ అక్కడ విజయవాడ జైల్లో ఉన్నటువంటి సూపరింటెండెంట్కి చెప్పారా ఏదైనా లోపాలు ఉంటాయనేది కూడా బయటకు రాలే. కానీ ఆయన రాష్ట్ర జైలు శాఖ డీజీ విజిట్ చేసిన తర్వాత మూడో రోజు ఈ ఆకస్మిక బదిలీలు జరిగాయి. మరి ఎందుకు జరిగాయి బదిలీలు అంటే రకరకాలుగా అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు ఆ జైల్లో వరుసగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వెళ్తూ ఉన్నారు ఆ జైలుకి. ఎవరెవరు ఇప్పుడు మనం చూసుకుంటే ప్రధానంగా vallabhaneni vamsi దాదాపుగా 50 రోజుల పైన ఆయన విజయవాడ జైల్లోనే ఉంటున్నారు, విజయవాడ జైల్లోనే ఉంటూ వస్తూ ఉన్నారు. ఇక psr anjaneyulu అక్కడే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి చేసినటువంటి నిందితులు కూడా అక్కడే ఉన్నారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప, ధనుంజయ్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వాళ్ళు కూడా అదే జైల్లో ఉన్నారు. ఓవరాల్గా విజయవాడ జైలుని చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సింపథైజర్స్ ఉన్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులకి అలాగే వల్లభనేని వంశీకి బేసిక్గా వైరుధ్యాలు ఉన్నాయి. psr anjaneyulu YSR Congress party సానుభూతి పరునిగా, జగన్మోహన్ రెడ్డి గారి వీరభక్తుడిగా మారిన టైంలోనే vallabhaneni vamsi తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. మరి వాళ్ళిద్దరికీ పొసగదు. గతంలో అనేక విషయాల్లో ఇద్దరు విభేదించుకున్నారు. విజయవాడ కమిషనర్గా psr anjaneyulu పనిచేసినప్పుడు vallabhaneni vamsi ఎమ్మెల్యేగా ఉన్నారు గన్నవరం. ఆ సమయంలో ఒక లేడీ విషయంలో వీళ్ళిద్దరూ దాదాపుగా మీడియాకి వచ్చి రచ్చకెక్కారు. అప్పటి నుంచి వీళ్ళిద్దరికీ చాలా వైరుధ్యాలు, విభేదాలు, కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ ఉన్నాయి.
psr anjaneyulu నేను ఒకసారి జైలుకి వెళ్ళి చూసి రావాలి అని చెప్పేసి ఆయన ఒకనొక సందర్భంలో అన్నారు. యాక్చువల్గా ఆయన మీద ఏపీపీఎస్సికి సంబంధించిన పేపర్ల కేసు చాలా పెద్దది. దానికంటే ముందు జత్వానీ కేసులో ఆయన జైలుకి వెళ్ళారు. జత్వానీ కేసులో యాక్చువల్గా ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నారు. ఎవరు? ఆల్రెడీ అక్కడ కాంతిరాణా టాటా ఆ రోజున కేసులో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నారు. మరి ఇప్పుడు సీతారామాంజనేయులు మాత్రం బెయిల్ తీసుకొచ్చుకోవాలి. ఎందుకు బెయిల్కి అప్లై చేయలేదని చెప్పి అప్పట్లో మీడియా అడిగితే ఒకసారి జైలుకి వెళ్ళి చూసొద్దామని చెప్పేసి అనుకుంటున్నానని చెప్పి అందుకే బెయిల్కి అప్లై చేయలేదనేటువంటి వ్యాఖ్యలు కూడా ఆయన చేశారు. ఆయన విజయవాడ జైలుకి వెళ్ళారు. విజయవాడ జైలుకి వెళ్ళిన తర్వాత ఏపీపీఎస్కి సంబంధించిన కేసు దర్యాప్తు చాలా వేగవంతమైంది. అది అడ్డగోలుగా ఏపీపీఎస్కి సంబంధించిన పేపర్లని దిద్దించారు, అడ్డగోలుగా ఆ పేపర్లను కరెక్షన్ చేశారు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. ఎందుకంటే ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఆయన ఉన్నారు. సో అదంతా కూడా హాయ్లాండ్లో పెట్టి పేపర్లు దిద్దించింది కూడా psr anjaneyulu అనేటువంటిది ఆన్ డాక్యుమెంట్స్ ప్రూఫ్లన్నీ కూడా సిట్ పోలీసులు తీస్తూ ఉన్నారు. ఆయన్ని ఇప్పటికే పోలీస్ కస్టడీ తీసుకుని విచారించారు. కోయ ప్రవీణ్ ఐపీఎస్, అలాగే రాజశేఖర్ బాబు ఐపీఎస్ ఇలాంటి వాళ్ళు ఆయన్ని విచారించారు. బట్ విచారణకి ఆయన సహకరించలేదు అనేది సిట్ పోలీసుల యొక్క అభిప్రాయం. విచారణ సందర్భంగా ఇంకేమున్నాయి అడగండి చెప్తాను, అలా కాదు ఇంట్రాగేషన్ చేసేది, నేను క్వశ్చన్ చెప్తాను మీరు అడగండి, ఇలా ఆయన మాట్లాడారు అనేది కూడా వినిపించింది. సరే, కారణాలు విచారణ ఏ విధంగా నడిచిందనే అంశాన్ని పక్కన పెడితే ప్రస్తుతం ఆయన విజయవాడ జైల్లో ఉన్నారు. మరి ఇంతమంది విజయవాడ జైల్లో ఉన్నారు, మరి వాళ్ళని సరిగ్గా చూసుకోవట్లేదా నిబంధనల ప్రకారం? లేదు, నిబంధనలకు విరుద్ధంగా మొబైల్స్ వాడటం కానీ లేదా ఇతరత్ర సౌకర్యాలు పొందడం కానీ జరుగుతుందా? లేదు, ములాఖత్ సందర్భంగా అక్కడ ఊహించినటువంటి పరిణామాలు ఏమన్నా జరగడానికి అక్కడ ఉండేటువంటి సూపరింటెండెంట్, జైలు సూపరింటెండెంట్ సహకరించారా? మరి ఎందుకు అర్ధరాత్రి ఆకస్మికంగా విజయవాడ జైలు సూపరింటెండెంట్ని బదిలీ చేశారు? హంసపాల్, విజయవాడ జైలు సూపరింటెండెంట్ పేరు హంసపాల్, ఈయన్ని ఆకస్మికంగా బదిలీ చేశారు. ఎక్కడ చేశారు? రాజమండ్రి సెంట్రల్ జైలుకి అటాచ్ చేశారు. అక్కడ శిక్షణా విభాగం అనేది ఒకటి ఉంది. ఆ శిక్షణా విభాగంలోకి ఆయన్ని అపాయింట్ చేశారు.
ఆయన ప్లేస్లో ఎవరిని తీసుకొచ్చారు? ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి అతన్ని తీసుకొచ్చారు. మహమ్మద్ ఇర్ఫాన్ అనే అతన్ని ఇప్పుడు విజయవాడ జైలు సూపరింటెండెంట్గా నియమించారు. ఆయన ప్రకాశం జిల్లాలో ఒక సబ్ జైలుకి జైలర్గా ఉంటే ఆయన తీసుకొచ్చి ఇప్పుడు సూపరింటెండెంట్ చేశారు విజయవాడ జైలుకి, జిల్లా జైలుకి. ఇవన్నీ ఎవరు చేశారు మార్పులు అంటే రాష్ట్ర జైళ్ళ శాఖ డీజీ ఎవరు? అహసాన్ రజా, మహమ్మద్ అహసాన్ రజా. ఈయన ఇటీవల కాలంలో విజిట్ చేసి విజయవాడ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి psr anjaneyulu కానీ, vallabhaneni vamsi కానీ, ఇప్పుడు తాజాగా వెళ్ళినటువంటి బాలాజీ గోవిందప్ప కానీ, గతంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసి రిమాండ్లో ఉన్నటువంటి రిమాండ్ ఖైదీల విషయంలో కానీ, ఇవన్నీ కూడా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నటువంటి జైలుగా మారిపోయింది. అది అక్కడ రాజకీయపరమైనటువంటి అంశాలు లేదంటే రాజకీయపరమైనటువంటి సానుకూల పరిస్థితులకి అక్కడ ఉండేటువంటి సూపరింటెండెంట్ సహకరించారా, అందుకే ఈ ఆకస్మిక బదిలీ జరిగిందా అనేది కూడా చర్చకు వస్తుంది. బట్ ఎందుకు ఈ బదిలీల ఎమర్జెన్సీగా అర్ధరాత్రి వేళ అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని చేశారు అనేది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. పైగా ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి రిమాండ్ ఖైదీలుగా విజయవాడ జైలుకి వెళ్ళేటువంటి క్షణాల్లోనే, ఆ టైంలోనే, ఆ రోజులే ఈ బదిలీలు కూడా జరిగాయి. మరి ఎందుకు జరిగాయి? గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి జైలర్ మీద రకరకాలుగా, అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ మీద, అలాగే జైలర్ మీద, రాష్ట్ర డీజీ మీద, జైలు శాఖ డీజీ మీద రకరకాలుగా ఆరోపణలు వచ్చాయి. డ్రోన్స్ ఎగరేశారని, చంద్రబాబు నాయుడు గారిని అంతం చేయడానికి కుట్ర పన్నుతున్నారని, ఇలా రకరకాలుగా వచ్చాయి. మరి ఇప్పుడు ఏమాత్రం పొసగినటువంటి psr anjaneyulu అలాగే vallabhaneni vamsi ఒకే జైల్లో ఉండడం అనేదాన్ని సీరియస్గా తీసుకొని మరి వాళ్ళిద్దరూ మధ్య ఏదైనా నడిస్తే దానికి సహకరించారు ఈ సూపరింటెండెంట్ అనేటువంటి అనుమానంతో ఈ బదిలీ చేశారా, ఏ అంశంతో ఆకస్మికంగా ఈ బదిలీలు చేశారు అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఒకవేళ మీకేదైనా ఇన్పుట్స్ ఉంటే ఈ ఆకస్మిక బదిలీలకు కారణం ఏంటి అనేది కనుక తెలిస్తే మీరు ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.